ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏడునాటి శని, అర్ధనాటి శని ఇలాంటి శని ప్రభావాలన్నీ తొలగిపోయాయి. కానీ గ్రహ ఫలాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కేతు బలం కూడా కొంచెం కనబడుతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎటు పోవాలనుకున్నా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి. లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడుకొచ్చింది చేజారిపోవటం. కాబట్టి డబ్బు విశేషాల్లో చాలా జల్తారాయుడు. ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి, అవి ఖర్చు పెట్టేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి పండగేగా, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్త పడాలి. డబ్బు విశేషాలలో చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోకుండా ఉండేటికైతే ఇప్పుడు బాగుండాము, రేపు ఎలా ఉంటాము, ఎల్లుండి ఎలా ఉంటాము అనేది చెప్పలేని విషయం. ఎందువల్ల అంటే ఈ గ్రహ ప్రభా ఈ గ్రహ ప్రభావం వల్ల నిమిష నిమిషానికి టైం అనేది మారుతుంటుంది, గ్రహ టైం మారుతుంటుంది. ఆ మారేటప్పుడు కల్లా మనం తెలుసుకోవాలి. డబ్బు విషయం కానీ, బంధువు విశేషాలు కానీ, భార్య విశేషాలు కానీ, కుటుంబంలో బిడ్డలు కానీ, కొడుకులు కానీ వీళ్ళని కొంత జాగ్రత్త పడి మనం చెప్పాలి. లేదు వాళ్ళు మాట మన మాట వినలేదు, వాళ్ళు అదే రూట్లో పోతున్నారు అనుకోండి, ఏదైనా ఎంతవరకైనా చెబుతారు, ఏదైనా ఒకటి రెండు విధానాలు చెప్తారు. కానీ ఊగ చెప్పుకుంటా పాఠం చెప్పుకుంటూ కూర్చోరు కదా ఎవరు. మన బళ్ళో పాఠం చెప్పినట్టుగా ఊక చెప్పరుగా. ఒకసారి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకునేట్టుగైతే ఆ కుటుంబం ఇంట్లో భార్య అయినా కానీ, కొడుకైనా కానీ, కోడలైనా కానీ, కొడుకైనా కానీ, ఎవరైనా కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరూ పెద్దవాడు మాట ఒక మాట ఒక నిర్ణయం తీసుకునేట్టుగైతే ఆ నిర్ణయంతో పోయినట్టుగైతేనే ఆ ఇల్లు కరెక్ట్గా నిలబడగలిగింది. లేదు నేనే గొప్ప, నేనే సంపాదిస్తున్నాను, నేనే గొప్ప అనుకునేట్టుగైతే ఆ ఇల్లు గోయిందా ఆ విధంగా అయిపోతుంటది. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా ఈ రాశి వాళ్ళకి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధిగా ఉంది. విదేశాల ప్రయాణాలు చాలా బాగుండాయి. వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే కార్యక్రమాలలో కొంత రాజకీయంలో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరబోతున్నాయి. మరి ఇలా జాతక నక్షత్ర గనిలో చూసుకుంటే యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద అవకాశాలు, వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వచ్చిన అవకాశాలు కూడా కొన్ని పోయి, వీళ్ళు ఎన్నో కష్టపడ్డాయి కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం కొంచెం రాబోతుంది. ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు వీళ్ళకి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది. భార్య భర్తల మధ్యలో కొన్ని సంబంధాలు అనుకూలంగా లేని దాని వలన, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేని దానివల్ల కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని పడటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి చేయాల్సిన పనిలో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు, మరి మీరు స్థాన మార్పుళ్ళు కొన్ని రాబోతున్నాయి. స్థాన మార్పుళ్ళు అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక కాంప్లెక్స్లో ఇల్లు కొనుక్కోవటం కానీ, మీ జాతక యోగంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని మీరు విద్యకేసు పరంగా, చదువు పరంగా మీరు స్కూల్లో వేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ హాస్టల్లో వేసినంత మాత్రంలో అన్ని చదువు అక్కడే చదువుతారు, అన్నీ అయిపోతుంది కాదు. హాస్టల్లో వేయాలి, కానీ హాస్టల్లో వేసే ఏజీని బట్టి ఉంటుంది, వాళ్ళ వయస్సును బట్టి ఉంటుంది. వాళ్ళకి అర్థం లేని వయసులో వేసామనుకోండి, వాళ్ళ మైండ్కి కరెక్ట్గా సెట్ కాదు. ఎందువల్ల తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు రావు చదువు రాదు కొంతమందికి. కొంతమంది తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ మాటను పట్టి మనం గ్రహించి వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి టైం టు టైం ప్రకారంగా వాళ్ళని హాస్టల్లో వేసినప్పుడు పిల్లల్ని మంచిగా అభివృద్ధిగా అవుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు, అభివృద్ధి అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన యోగం కూడా ఈ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేస్తే బాగుపడతారనేది మీ మైండ్లో మనసులో ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం లేనిది ఏ పని కాదు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి, ఆ శ్రీనివాసుని మీరు ఆరాధించండి. తప్పకుండా మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీ మీద ఉండాల్సిన కష్టాలు తొలగిపోయి ఆరోగ్యాలు బాగుండి, మనసు బాగుండి, ధైర్యశక్తి వచ్చి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే సమస్యలు కూడా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాన్ని ఎనబోతున్నారు. మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఏముంది, ఎలా నడుస్తుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా, ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా, స్నేహధర్మంలో కొన్ని చికాకులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, ఇలాగా కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది. స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి. వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగ కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది. దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని చక్రము ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతుంది. మరి మానసికమైన కొంత ఇబ్బందులు, ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుని జల్తా పెట్టద్దు. డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ వంద రూపాయలు ఉన్నాయి, ఈ వంద రూపాయలు ఉన్నాయి, ఏం దేనికి పని చేస్తాయి వంద రూపాయలు అనుకుంటే కాదు. ఆ వంద రూపాయలు వంద రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి. ఆ వేలు వేలు వేలుసుకుంటేనే లక్షలు అవుతాయి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతోని మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి. మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులతో ఎరు విరోధాలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది. చదువు పరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు చాలా వరకు బాగుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది. చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. ఏదో సమస్య, శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు, మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష, కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మరి చేసే పనులు అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మీకు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇల్లు ఇలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. వెనక నుంచి ఏనుగులు పోయినా బాధ లేదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. అలాంటి మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు, మనసుకు నచ్చంది వంద మంది చెప్పినా కూడా వినే రకం కాదు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతు దశ ఇలా కొంచెం రాబోతుంది. ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు పదకొండో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. పదకొండో తారీఖు నుంచి గురు దశ నుంచి వీళ్ళకి రాహు దశ రాబోతుంది. కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు. చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి. మనశ్శాంతి వీళ్ళకి లేకోకుండా అయిపోయింది. ఎంత తిన్నా ఇంటిలో ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, కొడుకుల వల్ల, బిడ్డల వల్ల, కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ, కొడుకుల గురించి కానీ, అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది.
మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, డబ్బులు కానీ, మీరు ఒక వస్తువులు కొనటం కానీ, ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని, కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు, చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నట్టుగైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేది ఎవరు? మనం చేసిన ఒక ఆరోగ్య బీమా, ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి. కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంత వరకే అన్నదమ్ములు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క ఈగ కూడా వాలదు. అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుకైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది, మీరు చేసే పనులు ఎలాగున్నాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. దానికి ఒక శాంతి చేయగలుగుతాం. దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం. చేతబడి కానీ, సెల్లంగి కానీ, బాలావతి కానీ, చెడు దిష్టి కానీ, గృహదోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.